నమస్తే, welcome to PrajaVoice. Telangana రాష్ట్ర ప్రజలకి స్వాగతం. ఇక ఇక ప్రపంచంలోనే అందమైన హీరోయిన్లు ఎవరు అనేటువంటి లిస్ట్ మాత్రం రిలీజ్ అయింది. దానికి సంబంధించి ఆ ఇంటర్నెట్ మూవీ డాటా బేసెస్కి సంబంధించినటువంటి ఒక సంస్థ లేటెస్ట్గా సర్వే చేసినటువంటి ప్రకారంగా ఒక లిస్ట్ మాత్రం రిలీజ్ చేసి దాంట్లో ఆ టాప్ టెన్లో ఎంతమంది ఉన్నారు, టాప్ టెన్లో ఎవరెవరు మనం చూసుకుంటే టాప్ టెన్లో మన బాలీవుడ్కి చోటు మాత్రం దక్కింది. మరి ఇటు ఇటు ఆల్ ఓవర్ ఇండియా భారతదేశంలోనే అందరి హీరోయిన్లను తొక్కేస్తూ ఈరోజు బాలీవుడ్ నటి దాదాపు ఇంతకుముందు కూడా ప్రభాస్తో నటించినటువంటి కృతి సనన్ అనేటువంటి బాలీవుడ్ హీరోయిన్ ఈరో ఈరోజు టాప్ ఫైవ్గా నిలిచింది. మరి ఇంతకు అసలు కృతి సనన్ ఎవరు, ఆమె ఈరోజు అసలు ఎందుకు టాప్ టెన్లో వచ్చింది, అసలు ఆమె ఎవరు, ఆమె దానికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు చూసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా ఎవరెవరికి ఈ లిస్ట్లో పేర్లు ఉన్నాయి, మరి ఆమె టాప్ ఫైవ్గా రావడం గల కారణం ఏంటి, ఇవన్నిటి కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. దీనిపైన ఇటు ఇటు ఆ టాప్ ఫైవ్గా వచ్చినప్పటికీ ఈరోజు కృతి సనన్కి ఇటు ఆల్ ఓవర్ ఇండియాలోనే కాదు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కూడా ఫ్యాన్స్ పెరిగినటువంటి అంశం కూడా మనకు తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా మన లేటెస్ట్ అప్డేట్స్ మాత్రం ఇస్తూ ఉన్నాం. వీడియోకి వెళ్ళేకంటే ముందు సో దయచేసి prajavoice ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఇక world top ten beauties list మాత్రం రిలీజ్ అయినట్టు మాత్రం కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ప్రభాస్ హీరోయిన్ ఎన్నో స్థానం అంటే ఇక బాలీవుడ్ హీరోయిన్ కృతి సనన్ అరుదైన ఘనతను అందుకుంది. ప్రపంచంలోని టాప్ పది అందమైన హీరోయిన్లలో ఒకరిగా నిలిచింది. లేటెస్ట్గా ఇంటర్నెట్ మూవీ డాటా బేసెస్ ఐఎండిబి సంస్థ ప్రపంచంలోనే అత్యంత అందమైన హీరోయిన్స్ ఎవరనే విషయంపై టాప్ టెన్ జాబితాను విడుదల చేసింది. ఇందులో ఆమె ఐదో స్థానంలో నిలిచింది. మన దేశంలో ఎంతో మంది అందమైన హీరోయిన్స్ ఉన్నప్పటికీ అందులో కృతి సనన్ మాత్రమే చోటు సంపాదించుకుంది. గ్లోబల్ సెలబ్రిటీస్ అయిన ఎమ్మా వాట్సన్, అనాడే ఆర్మాస్ లాంటి వాళ్ళతో కలిసి టాప్ టెన్ లిస్ట్లో ఆమె చేరడంలో అంతర్జాతీయ స్థాయిలో ఆమెకు ఫాలోయింగ్ మాత్రం పెరిగినటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే నేషనల్ అవార్డు, రెండు ఫిలింఫేర్ అవార్డ్స్ సహా ఎన్నో గౌరవాలను కృతి సనన్ అందుకుంది. అలాగే ఫోర్బస్ ఇండియా రెండు వేల పంతొమ్మిది సెలబ్రిటీ వంద జాబితాలోనూ ఆమె స్థానం పొందింది. ప్రస్తుతం ఆమె తేరే ఇష్క్ మేరే తేరే ఇష్క్ మే చిత్రంలో నటిస్తోంది. అలాగే కాక్ టైల్ టూ, డాన్ త్రీ చిత్రాల్లోనూ హీరోయిన్గా తన పేరు వినిపిస్తుంది. అయితే కృతి సనన్ తెలుగులో మహేష్ బాబు నటించిన నేనొక్కడినే సినిమాతో ఎంట్రీ ఇచ్చింది. అటు హిందీలో జాకీ ష్రోఫ్ కొడుకు టైగర్ ష్రోష్ ష్రోఫ్ సరసన హీరో హీరో ప పంగతితో పాటు ఆమె నటించింది. తెలుగులో నాగ చైతన్య మరి నాగ చైతన్యతో ధోచై, ప్రభాస్ సరసన అది ఆది పురుష్ సీతా పాత్ర వంటి సినిమాలో కూడా ఆమె నటించింది. అయితే ఇది గతంలో మనం చూసినాం ప్రభాస్కి సంబంధించి ఆది పురుష్ సంబంధించినటువంటి సినిమా ఏదైతే రాముడు సీత దానికి సంబంధించినటువంటి సినిమాలో ఆమె సీతాదేవి పాత్రలో ప్రభాస్తో పాటు నటించింది ఆదిపురుష్ సినిమాలో. మరి ఈరోజు ఎంతోమంది అందమైన హీరోయిన్లు వాళ్ళందరినీ కూడా తొక్కుకుంటూ భారతదేశంలో ఇటు బాలీవుడ్, బుల్లితెర, వెండితెర ఇవన్నింటినీ కూడా తొ తొక్కుకుంటూ కూడా ఈరోజు ఆమె అంతర్జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ఒక టాప్ టెన్లో నిలిచింది. మరి ఎందుకు ఆమె నిలిచింది, అసలు ఈ కృతి సనన్ ఎవరు, పూర్తిగా కూడా ఒకసారి ఆమె బయోడేటా కూడా చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎస్, కృతి సనన్ వచ్చేసి పంతొమ్మిది వందల తొంభై జూలై ఇరవై ఏడు అన్న ఆమె జన్మించింది. భారతీయ నటి, మోడల్, ఎన్నో పెద్ద కంపెనీల కమర్షియల్స్తో నటించిన కృతి తెలుగులో మహేష్ బాబు అలా నేనొక్కడినే సినిమాతో నటి నటిగా నటిగా ఆమె తెరకెక్కింది. అయితే తెలుగు సినిమా పరిశ్రమలో ఆమె మహేష్ బాబుతో కలిసి నేనొక్కడినే అనేటువంటి సినిమాలో నటించి ఆ ఈరోజు ఆ తెలుగు సినిమా ఇండస్ట్రీకి పరిచయమైనటువంటి ఆమెకు టాప్ టెన్లో నిలిచింది. వాస్తవంగా మహేష్ బాబుతో ఎంట్రీ ఎంట్రీ ఇచ్చిన ఆమె ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో టాప్ టెన్లో టాప్ ఫైవ్గా నిలిచిందంటే అసలు మన తెలుగు సినీ పరిశ్రమకు, తెలుగు చలన చిత్ర పరిశ్రమలకు ఎంతగానో అసలు చాలా కూడా సంతోషకరమైనటువంటి వార్త అని కూడా మనకు స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇది ఇలా ఉంటే అటు హిందీలో కూడా జాకీ జాకీ ప్రోష్ కొడుకు టైగర్ ష్రోష్ సరసన హీరోతో కూడా తిరగ ఆమె నటించింది. అయితే ఇదిలా ఉంటే ఆదిపురుష్ హిందీ చిత్రంలో కృతి సనన్, అయితే ఆదిపురుష్ తెలుగులో వచ్చింది, ఇటు హిందీలో వచ్చింది. ఈ ఆదిపురుష్ ఫిలింలో ఆమె మొదటిగా కృతి సనన్ అంటే చాలా తెలుసు, తెలిసినప్పటికీ కూడా ఆదిపురుష్ సినిమాతో ఇంకా ఫేమస్ అయిపోయింది. ఎందుకంటే ఇటు ఆదిపురుష్ సంబంధించినటువంటి సినిమా ఒక చారిత్రాత్మక సినిమా సినిమా ఒక రాముడు సీత వీటికి సంబంధించినటువంటి ఒక ధర్మానికి సంబంధించినటువంటి ఫిలిం నేపథ్యంలో ఇటు ఆదిపురుష్తో ఆమె ఇటు వెండితెర, బుల్లితెర, ఇటు ప్రప ఇటు ఆల్ ఓవర్ ఇండియాలోనే ఆమె బాగా తెరపైకి కనిపించింది. మరి ఇందుకు గాను ఆమెని టాప్ ఫైవ్గా తీసుకున్నారా అది మాత్రం ఇంకా మనకు స్పష్టత రాలేదు, ఏ సినిమా నుంచి ఆమె తీసుకున్నారు. కానీ ఏదేమైనా కూడా ఆమె చాలా వరకు కూడా నటనలో లీనమైపోయి కూడా ఆమె నటిస్తూ ఉంటుంది. ఇక మా హిందీలో ఎన్నో కమర్షియల్స్తో నటించిన కృతి సనన్ మహేష్ బాబు నటించిన నేనొక్కడినే సినిమాతో తెలుగు సినీ పరిశ్రమకు తొలిత ఆ పరిచయమైందట. తొలిత ప్రముఖ నటి కాజల్ అగర్వాల్ ఈ సినిమాలో కథానాయకు నా కథా నాయకిగా ఎన్నో ఎన్నో డేట్స్ ఖాళీ లేక ఉన్నవి సర్దుబాటు చేయలేకపోయింది. ఈ సినిమాలో నటించడానికి మొగ్గు చూపినా ఎలాంటి గొడవ లేకుండా సినిమా నుంచి తప్పించుకుంది. ఆ సమయంలో దర్శకుడు సుకుమార్ ఈమెని కథానాయకిగా ఎంచుకున్నారట. అంటే చూసిరా, ఇక్కడ ఏదైతే కాజల్ అగర్వాల్కి సంబంధించి ఆమె నేను చేస్తా చేస్తా అని ఒప్పుకున్న తర్వాత ఆమె లాస్ట్కు ఇక ఆమె ఫోన్లు లేపకపోవడం, ఇది లేకపోవడం, ఇక ఆయనకు సుకుమార్ గారికి యాష్టకు వచ్చింది. ఇక నువ్వు ఇట్లుంటావమ్మా అని చెప్పేసి ఒక కొత్త హీరోయిన్ని తీసుకొచ్చి మహేష్ బాబుతో నేనొక్కడినటువంటి సినిమాలో పరిచయం చేపించి ఈరోజు ఆమె నిజంగా చెప్పుకోవాలంటే ఇది సుకుమార్ గారు పెట్టినటువంటి ఒక అది కూడా చెప్పుకోవచ్చు. ఆయన ఇప్పుడు ఒక గురువుగా అని కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు ఆమె ఒక స్థాయికి పోయిందంటే డైరెక్టర్ సుకుమార్ వల్ల నేను కూడా మనకి దీంట్లో అర్థమవుతుంది. ఎందుకంటే మొదటిగా ఆమె పరిచయమైందే సుకుమార్ వల్ల. ఆమె ఫస్ట్ సినిమా వచ్చేసి నేను ఒక్కడినే సినిమా మహేష్ బాబుకు సంబంధించి. సో అది ఈ కాజల్ అగర్వాల్ మిస్ అయ్యి ఈరోజు ఈమెకు కృతి సనన్కి వచ్చింది, అది కూడా సుకుమార్ వల్ల. ఇక ఆపై హిందీలో కూడా ఆమె నటించినటువంటి విషయాలు కూడా చూస్తూ ఉన్నాం. ఏదేమైనా రెండు వేల దాదాపు ఆమె రెండు వేల పద్నాలుగుకు సంబంధించి రెండు వేల పద్నాలుగులో సినిమా ఇండస్ట్రీలో ఎంటర్ అయిన తర్వాత దాదాపు రెండు వేల ఇరవై మూడు ఇప్పటి వరకు కూడా ఆమె చేసినటువంటి సినిమాలు, ఆమెకు సంబంధించినటువంటి మ్యూజిక్ వీడియోసు, భారత రాష్ట్రపతి చేతుల మీదుగా కూడా ఆమె అవార్డు కూడా అందుకుంది. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవైన ముంబైలో నిర్వహించిన దాదాసాహెబ్ ఫాల్కే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్ అవార్డ్స్లో రెండు వేల ఇరవైలో మీమీ సినిమాలో నటించిన కృతి సనన్కు ఉత్త ఉత్తమ నటి అవార్డు కూడా దక్కిందంట. అంటే పాత్రలో లీనమైపోయి ఈరోజు ఇటు వెండితెర బుల్లితెరలలో చాలా వరకు కూడా ఇటు ఫ్యాన్స్ని ఆకర్షి ఆకర్షించుకొని చాలా వరకు ప్రపంచ స్థాయిలో ఇప్పుడు ఆమె ఒక మార్క్ను మాత్రం సృష్టించుకుంది. ఏదేమైనా ఇటు సుకుమార్ పరిచయం, సుకుమార్ డైరెక్టర్ సుకుమార్ తీసుకొచ్చినటువంటి నేనొక్కడికే సినిమాకి తీసుకొచ్చినటువంటి ఈరోజు కృతి సనన్ ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో టాప్ టెన్ హీరోయిన్స్లో సంబంధించినటువంటి విషయంలో ఆమె టాప్ ఫైవ్గా నిలిచింది. ఇది ఇది telangana కు సంబంధించినటువంటి ఒక సినీ పరిశ్రమకి చాలా గర్వకారణం అని కూడా చెప్పుకోవచ్చు.